ఈరోజు దర్శిలో జరిగిన పల్స్ పోలియో కార్యక్రమంలో ZP chairman Buchepalli Venkayamma, Darsi Y C P incharge Buchepalli Sivaprasad Reddy పాల్గొన్నారు. పోలియో రహిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలవాలని, ఐదు సంవత్సరాల్లోపు ప్రతి పిల్లవాడికి తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలన్నారు. కార్యక్రమంలో వైద్య సిబ్బంది, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
లోను రైల్వే స్టేషన్లో కూడా పోలియో చుక్కలు వేసే సదుపాయం కలదు. దీనిని ఉపయోగించుకోగలరు. బిడ్డకి జ్వరం, విరోచనాలు మొదలైన సాధారణ సమస్యలు ఉన్నా సరే ఈ పోలియో చుక్కలు తప్పక వేయించండి.
గుర్తుంచుకోండి, ఆదివారం నాడు మార్చి మూడవ తారీఖున.
అపోహలు నమ్మకండి. నిండు జీవితానికి రెండు చుక్కలు వేయించను. రైల్వే స్టేషన్లో కూడా పోలియో చుక్కలు వేసే సదుపాయం కలదు. దీనిని ఉపయోగించుకోగలరు. బిడ్డకి జ్వరం, విరోచనాలు మొదలైన సాధారణ సమస్యలు ఉన్నా సరే ఈ పోలియో చుక్కలు తప్పక వేయించండి.
గుర్తుంచుకోండి, ఆదివారం నాడు మార్చి మూడవ తారీఖున.
అపోహలు నమ్మకండి. నిండు జీవితానికి రెండు చుక్కలు వేయించండి. జారీ చేయువారు వైద్య ఆరోగ్య శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. పోలియో ఆదివారం.
మార్చి మూడు ఆదివారం నాడు.
మన పిల్లల భవిష్యత్తు మన చేతిలోనే ఉంది. ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ మీ దగ్గరలోనే పోలియో కేంద్రాలలో పోలియో చుక్కలు తప్పక ఇప్పించండి. మూడు.